హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు వచ్చేసి శారీ ఇదండి. షిఫాన్ శారీ సిల్క్ లో ఉందండి. ఎంత చెంకి వచ్చింది వర్క్. శారీ అయితే ఇదండి. శారీలో బ్లౌజ్ అయితే ఇది వచ్చే శారీ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది హాఫ్ పొట్టు తీసుకుని వర్క్ ఇచ్చానండి. ఎంత వర్క్ వచ్చేసి చాలా బాగుంది, నీట్ ఫినిషింగ్ తోటి. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఇచ్చాను. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బీడ్స్ ఇచ్చానండి. కింద ఒక స్టెప్ వచ్చేసి ఇదండి. హ్యాండ్స్ కూడా చాలా బాగుందండి, హెవీ వర్క్. బీడ్స్ కూడా ఇలా ఇచ్చానండి బీడ్స్ తోటేను. ఇది ఒక బ్లౌజ్ అండి. దీనికి ఇంకో బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి శారీలోనే వచ్చిందండి. ఇలాగా బ్లౌజ్ అంత బుటీస్తో వచ్చింది. ఇలా సింపుల్ గా ఇలా మోడల్ ఇచ్చానండి, చాలా బాగుంది. ఇది కూడాను కింద బీడ్స్ ఇవ్వడం వల్ల మంచి లుక్ వచ్చింది. వచ్చేసి ప్రిన్స్ కట్ అండి. ముందు హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, కింద ఇలా బీడ్స్ ఇచ్చేసేసానండి. చాలా బాగుంది. ఈ శారీకి వచ్చేసి ఇలా రెండు బ్లౌజులు స్టిచ్చింగ్ చేశానండి, చాలా బాగుంది. ఇది ఒక శారీ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. లైట్ పింక్ కలర్ లో వచ్చింది, బ్లూ కలర్ బార్డర్ వచ్చిందండి. వర్క్ వచ్చేసి ఇది మిర్రర్ వర్క్ అండి, చాలా బాగుంటుంది వర్క్ కూడాను. ఆల్ ఓవర్ బుటీస్ కూడా ఇచ్చానండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి ఇదండి, షార్ట్ హ్యాండ్స్. వచ్చేసి క్లాత్స్ చాలా బాగున్నాయి. దీనికి కూడా హాఫ్ పట్టు తీసుకుని వర్క్ ఇచ్చానండి ఇలాగా, చాలా బాగుంది. ఇది ఒక శారీ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి, లైట్ కలర్ లో వచ్చింది. దీనిలో బ్లౌజ్ కూడా వర్క్ ఇవ్వలేదండి, ఆ పొట్టు తీసుకుని వర్క్ ఇచ్చాను. ఇదండి శారీలో బ్లౌజ్ బ్రొకెట్ టైప్ లో వచ్చింది, అందుకని వర్క్ ఇవ్వలేదు. ఇదైనా ఉండదు, పగిలిపోయింది.
వర్క్ వచ్చేసి ఇదండి. ఇది కూడా మిర్రర్ వర్క్ ఏనండి. ఇప్పుడు చూపించిన డిజైన్ ఏనండి ఇది కూడా. ఫ్రంట్ వచ్చేసి ఇది. హ్యాండ్స్ వచ్చేసి three by four hands. Simple budget లో అయిపోతుంది అండి. చాలా బాగుంది వర్క్ కూడాను. పొట్టు మీద వేసుకుంటే చాలా బాగుంటుంది అండి. చాలా రోజులు కూడా ఉంటుంది. టజిల్స్ వచ్చేసి ఇవండి. ఇదండి శారీ లుక్ వచ్చేసి ఒకటి శారీ ఏనండి. అది లంగా కుట్టించుకు లంగా కుట్టుకుంటున్నారు వాళ్ళేను. మా బ్లౌజ్ మాత్రం వర్క్ చేసి ఇవ్వమన్నారు. స్టిచ్చింగ్ చేసాము. మిర్రర్ వర్క్ అండి ఇదేనా సేమ్ డిజైన్. చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూసిన డిజైన్. హ్యాండ్స్ కూడా చూడండి, చాలా బాగుంది. టజిల్స్ వచ్చేసి ఇదండి. వేరు వేరు కలర్స్ అయినా డిజైన్స్ ఒకటేనండి. అయినా కానీ చాలా బాగున్నాయి. ఈ డిజైన్స్ కనుక నచ్చితే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you so much and keep watching.